ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొట్టుకున్న ఇద్దరు ఎమ్మెల్యేలు రాష్ట్రమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారని లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. సాగునీటి విడుదల కార్యక్రమం రాజకీయ రంగును పులుముకుంది. ఇక జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు, మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ మధ్య ఆధిపత్య పోరు ఉధృత పరిస్థితి దారితీసింది. ఇక అలంపూర్ నియోజకవర్గం రాజోలి మండలం తుమ్మిళ్ళ గ్రామ శివార్లో గత ప్రభుత్వ హయాంలో సుమారు ఎనిమిది వందల కోట్ల వ్యయంతో నిర్మించిన తుమ్మిళ్ళ ఎత్తిపోతల పథకం ద్వారా నీటిని విడుదల కార్యక్రమాన్ని తలపెట్టారు. అయితే దీనికి అధికారులు బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడు, మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ను ఆహ్వానించారు. అయితే ఎమ్మెల్యే విజయుడు తన అనుచరులు, స్థానిక రైతులతో కలిసి ఉదయం ఏడు గంటలకే తుమ్మిళ్ళ ఎత్తిపోతల ప్రాజెక్టు వద్దకు చేరుకున్నారు. అయితే స్టార్టర్లకు పూజలు చేసి మోటార్లు ఆన్ చేశారు. విషయం తెలుసుకున్న సంపత్ అనుచరులతో కలిసి హుటాహుటిన ప్రాజెక్టు వద్దకు బయలుదేరారు. ప్రాజెక్టు వద్ద చేరుకున్న సంపత్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను లేకుండా మోటార్లు ఎలా ఆన్ చేస్తారంటూ ప్రశ్నించారు. అనంతరం మోటార్లను అయితే ఆఫ్ చేయించి తన అనుచరులతో కలిసి అక్కడ పూజలు చేశారు. అదే సమయంలో సాగు నీరు కిందికి రాకపోవడంతో ఎమ్మెల్యే విజయుడు తన అనుచరులతో కలిసి డెలివరీ పాయింట్ వద్దకు టెంట్లు వేసుకొని బైఠాయించారు. కొట్టుకున్నంత పరిస్థితి అయితే జరిగింది. అంటే తెలియకుండా ఈ రకంగా ఇద్దరు ఎమ్మెల్యేల మధ్య సాగునీటి సంబంధించి ఓరేమో ఆన్ చేయడం, ఓరేమో ఆఫ్ చేయడం. ఇక రైతులు చూస్తున్నారేమో మొత్తానికైతే వాటర్ వస్తాయని అనుకున్నారు. ఇక ఈ రకంగా అయితే మరోసారి కూడా పూజలు చేసి మొత్తం మీద అయితే తారస్థాయికి అయితే రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.